గర్భస్థ పిండమే చనిపోతే బాధే. బిడ్డ పుట్టి కొన్నాళ్ళు అల్లారు ముద్దుగా చేతుల్లో ఆడుకున్నాక చనిపోతే బాధ కొంచెం ఎక్కువ ఉంటుంది ఖచ్చితంగా. బుడిబుడి నడకలతో, తడబడుతున్న మాటలతో, హాయిగా ఆనందంగా అబ్బురంగా స్కూల్కి వెళ్తూ చనిపోతే ఇంకా బాధ ఎక్కువే ఉంటుంది. కళాశాల విద్యా నేపథ్యంలో చనిపోతే ఆ బాధ వర్ణించలేము. ఉద్యోగాన్ని పొందుకొని అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని ఇంటికి వస్తున్న ఆనందంలో దారిలో చనిపోతే యాక్సిడెంట్ అయ్యి ఆ బాధ మరీ వర్ణించలేము. ఏదైనా మరణమేగా, ఏదైనా కొడుకు చావేగా కాదు. ఎదిగిన వారు చనిపోతే కలిగే దుఃఖం ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది. అది ఎవరూ కాదనలేని సత్యం. ఆత్మీయ జీవితంలో కూడా, భక్తిలో కూడా, సేవలో కూడా ప్రారంభ దశలో తూలిపోతే, తొట్టిల్లితే, బలహీన పడితే, జారిపోతే ఆ వేదన, ఆ దుఃఖం వేరే ఉంటది. కానీ ఆత్మలో ఎదిగిన వాళ్ళు, దేవుని చేతిలో ఆయుధముల వంటి వారు, జనములకు ఆశీర్వాదకరముగా దేవుని చేత ప్రతిష్ఠింపబడ్డ వారు పడిపోతే, కూలిపోతే ఆ బాధ వర్ణించలేం. ఆ దుఃఖం చాలా అధికంగా ఉంటుంది. ఇది మనకి ఈజీగా అర్థం కావాలంటే చర్చికి ఒక రెండు వారాలు వచ్చి ఒక వ్యక్తి మానేస్తే కూడా బాధ కలుగుద్ది. కానీ ఆరంభం నుండి ఉన్న ఒక కుటుంబం మానేస్తే ఆ బాధ వర్ణించలేము. అవునా కదా? వస్తున్న ఒక బిడ్డ మానేస్తే ఎవరు మానేసినా కొంచెం బాధ అనిపిస్తుందండి. కానీ సేవ పునాదులు లాంటి విశ్వాసులు, ఆరంభం నుండి ఉన్న విశ్వాసులు కట్టకట్టుకొని కుటుంబంతో మానేస్తే ఆ దుఃఖాన్ని మనం ఎవరెన్ని కానుకలు ఇచ్చినా ఆ గాయం మాందో, ఆ ఓదార్పు రాదు. మళ్ళీ ఆ విషయమై దుఃఖం ఆగాలంటే వాళ్ళు చర్చిలో కనబడితే తప్ప దైవజనుడికి ఏం చేసినా, ఎవడు లక్ష రూపాయలు సందా ఇచ్చినా ఆ గాయం తీరదు, మాందో. అంటే దాని అర్థం ఏమిటి? ఒక పరిశుద్ధుని మరణం కానీ, పరిశుద్ధుని తట్టుబాటు కానీ, పడిపోవటం కానీ, ఆ స్థాయిలోని పరిశుద్ధులు లేపబడితే, ఆ స్థానము భర్తీ చేయబడితే తప్ప ఆ దుఃఖం తీరే ఛాన్సే లేదు. ఐఎఫ్జే యొక్క ప్రధానమైన ఫోకస్ రోదన, పరిశుద్ధులు కాపాడబడాలి, దైవజనులు కాపాడబడాలి. ఐఎఫ్జే అంటే బొత్తిగా తెలియని వాళ్ళైనా, అత్యంత తీవ్రంగా అసహించుకునే వారైనా వారి కోసం మానక చేతులు ఏడవటం ప్రభు మనకు నేర్పించాడు. అయ్యా, దైవజనులు కాపాడబడాలి, ఆ దైవజనులు వాడబడాలి. ఎక్కడ ఎక్కడ దొరకకూడదు ప్రభు శత్రువుకని రేయింబవలు కనీసం ఒక ఏడు సంవత్సరాలుగా, గతంలో నెలకొక్క రోజు, తర్వాత వారానికి ఒక్క రోజు, తర్వాత వారానికి మూడు రోజులు, ఇప్పుడు కనీసం నెలకి నలభై చోట్ల ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు వేల మంది కంటే ఎక్కువ మంది సేవకులు చేతులెత్తి మోకాల మీద ఏడుస్తున్న ఒక మహారోదనలో ఒక పాయింట్, దైవజనులు కాపాడబడాలి. వాళ్ళ యొక్క దుష్టుని ట్రాప్లో పడిపోకూడదు, వారి మీద ఎలాంటి దెబ్బ తగలకూడదని దేవుని సన్నిధిలో మనం అంగలారుస్తూ ఉన్నాం.
ఈ రోజున నేను మీ దృష్టికి తెస్తున్న అంశం ఒకటే. సురేష్ అయ్య గారు, రామగుండం సురేష్ అయ్య గారు మరణకరమైనటువంటి పరిస్థితుల్లో మరణ పడకలో ఉన్నప్పుడు అందరు దైవజనులు అన్ని సంఘాల్లో ప్రార్థనలు చేశారు. మదనపల్లి రాజశేఖర్ గారు ఒక ప్రార్థన చేసి ఆ వాయిస్ రికార్డ్ని సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు, అందరూ ఏకీభవించాలనే మంచి మనసుతో. ఆ దైవజనులు చేసిన ప్రార్థనలో ఒక మాట నన్ను చాలా గట్టిగా పట్టుకుంది. ఆయన ప్రార్థిస్తూ, అయ్యా నువ్వు సురేష్ గారిని ఎట్లాగైనా కాపాడు, ఎలాగైనా స్వస్థపరచు, ఎలాగైనా బ్రతికించు అని బ్రతిమలాడుతా ఒక మాట అన్నారు. మళ్ళీ అలాంటి సేవకుడు తయారవ్వాలంటే ఎంతకాలం పట్టుద్దయ్యా, అంత సులభంగా అలాంటి సేవకుడు ఒకడు తయారు చేయలేం బాబు, కాబట్టి నువ్వు కొంతకాలం అయినా కాపాడు అంటూ ప్రార్థన చేసిన మాట నన్ను బాగా ఆలోచింపజేసింది. నిజమే కదా? అలాంటి ప్రతిష్టతో, అలాంటి సమర్పణతో, అలాంటి వైరాగ్యంతో, అంత ఉపేక్షతో, అంత ప్రయాసపడగలిగిన, అంత సాక్ష్యం సంపాదించుకోగలిగిన, అంత ఫలితం రాబట్టగలిగిన ఒక ప్రధాన ఆయుధం లాంటి సేవకుని తయారు చేయడానికి ఏ దైవజనుడికైనా ఏ సంఘానికైనా ఎంతకాలం పట్టుద్ది కదా? ఒక పార్టీలో ఒక వంద మంది కార్యకర్తలు చేరడం, వెయ్యి మంది కార్యకర్తలు చేరడం, పది వేల మంది కార్యకర్తలు చేరడం గొప్ప వార్త కాదు. స్థాపించిన పార్టీ నాయకుడికి సమానంగా, సరి సమానంగా సరితూగే ఇంకొక నాయకుడు తయారవ్వడం చాలా కష్టమైన విషయం. ఈ రోజున మన ఏడుపదే. ఇప్పటికే ఇశ్రాయేలు చిన్న దేశం, యూదుల రాజ్యం చాలా చిన్న రాజ్యం, సంఖ్యాపరంగా విస్తీర్ణ పరంగా చిన్నది. చుట్టుపక్కల శత్రు దేశాలు చాలా పెద్దవి, బలమైనవి, ఆర్థికంగా సుదృఢమైనవి. చిగురుటాకులాగా శత్రు దేశాల మధ్య వణికిపోతున్న చిన్న దేశం దేవుని కృపను బట్టి, కొంతమంది బలాఢ్యులను బట్టి, పరాక్రమ కలిగిన శైలును బట్టి చిన్నదైనా శత్రువులకు సవాలు విసురుతూ నిలబడుతూ ఉన్నటువంటి ఆ చిన్ని దేశంలో ఉన్న కొద్ది మంది బలాఢ్యులు చచ్చిపోతే అదొక ఉంటది.